ఈరోజు ప్రధానమంత్రి గారిని చూస్తున్నారు. ఆయన డెబ్బై ఐదు సంవత్సరాలు, నాకంటే ఆరు నెలలు చిన్న, కానీ వండర్ఫుల్గా పనిచేస్తున్నాడు. ఈరోజు మీరు చూస్తే ఒకరోజు నాలుగైదు విదేశాల నుంచి వచ్చి నెక్స్ట్ డే నాలుగైదు రాష్ట్రాల్లో తిరిగే పరిస్థితి ఉన్నాడు. ఎవ్రీడే బ్రహ్మాండంగా ఫిజికల్గా ఫిట్గా బ్రహ్మాండంగా చేస్తున్నారంటే ఇంతవరకు ఎక్కడ ఒక రోజు కూడా లీవ్ కూడా తీసుకోలేదు. నేను కూడా ఎప్పుడు లీవ్ తీసుకోలేదు. ఇంకా మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి. నేను ఎప్పుడో ఒకటి అంటాను, food as a medicine, kitchen as a pharmacy. అది కానీ మనం ఫాలో అయితే చాలా వరకు హెల్త్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. నాకెప్పుడు రామ్దేవ్ చెప్పింది జ్ఞాపకం ఉంటుంది. ఆయన పదే పదే చెప్తుంటాడు, మనకు మనుషులకు ఆవరేజ్ ఏజ్ వచ్చి నూట ఇరవై సంవత్సరాలు, కానీ నలభై ఏళ్లలో నూట ఇరవై రెండు నూట ఇరవై సంవత్సరాలు తినవలసిన ఫుడ్ తినేస్తున్నాం. అది మీకు కూడా వర్తిస్తుంది అధ్యక్ష. మళ్ళీ ఫుడ్ ఏది తింటే, ఎంత ఫ్రీక్వెన్సీ తింటే ఒక ఐడియా వస్తుందో దాని ప్రకారం తింటే చాలా వరకు డిసీజెస్ కంట్రోల్లో ఉంటాయి. ఓసారి డిసీజెస్ కూడా రాకుండా ఉండే పరిస్థితి వస్తుంది.